సిస్టర్స్, ఈ రోజు నేను మీకు చూపించే సారీస్ వచ్చేసి చాలా మంది అడుగుతున్నటువంటి సారీస్. క్లాత్ పరంగా కానీ, క్వాలిటీ పరంగా కానీ, రేట్ పరంగా కానీ చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. అంటే అందరికీ కూడా అఫోర్డబుల్ రేట్లో ఉంటుంది ఈ సారీ. చాలా మంది కూడా మనం రెగ్యులర్గా పట్టు సారీస్ మీరు చూస్తూనే ఉన్నారు. కాకపోతే ఇవి అడగడం వల్ల నేను తెప్పించడం జరిగింది. క్వాంటిటీ అయితే చూసారు కదా, ఇంత క్వాంటిటీ అయితే మన దగ్గర రెడీగా ఉంది. డాలర్ పట్టు మీ అందరికీ తెలుసు, డాలర్ పట్టు సారీస్ ఇంకా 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 అడుగుతూనే ఉన్నారు. కానీ ఈ రోజు నేను సింగిల్ సారీ మాత్రమే చూపిస్తున్నాను. చాలా క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంటుంది. మా వాళ్ళు మీకు స్కానర్ అయితే పంపిస్తారు, స్కానర్ త్రూ మీరు పే చేసేయచ్చు. మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ సర్వీస్ అండ్ ఇంకొకటి డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ అయితే కనుక మినిమం 10 వర్కింగ్ డేస్ లోపే వచ్చేస్తుంది. రాకపోతే మాత్రం ఒక్కసారి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. అందరికీ కాదు, ఒక 100 పార్సిల్స్ మేము పోస్ట్ ఆఫీస్కి ఇస్తే ఎక్కడైనా ఒక్క పార్సిల్ అట్లా జరగచ్చు, జరగకపోవచ్చు కూడా. అందుకని నేను పబ్లిక్లో మెన్షన్ చేయాలి కాబట్టి చేస్తున్నా. ఆల్మోస్ట్ అందరికీ అయితే వచ్చేస్తుంది. అలాగే డిటిడిసి అయితే మినిమం 5 to 7 working days లోపే వచ్చేస్తుంది. రాకపోతే కనుక ఒకసారి మాకు పంపించారనుకో ప్యాక్ ఫోటో, మేము అది మా కొరియర్ వాళ్ళకి పంపించి, డిటిడిసి వాళ్ళకి పంపించి ఫాలో అప్ చేస్తాం. సో మీకు ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. పోస్టల్ అయితే మాత్రం ఈ ఒక చిన్న ఇష్యూని మాత్రం కన్సిడర్ చేయండి. మీకు పోస్ట్ ఆఫీస్కి వెళ్తే మాత్రం ఇచ్చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఈవినింగ్కో లేకపోతే రేపు ఈవినింగ్ లోపు మేము పార్సిల్ ఫోటో అయితే పెట్టేస్తున్నాం. మేము అమౌంట్స్ కూడా చెక్ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా మీరు ఫాలో అవ్వండి. అక్కడ కూడా ఫాలో అయితే మేము అక్కడ కూడా కొన్ని కలెక్షన్స్ పెడుతూ ఉంటాం. మీరు అక్కడి నుంచి చూసి కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. తెలుసు కదా డాలర్ పట్టు ఇలా. అలాగే నేను బ్లౌజ్ గురించి కూడా చెప్పాలనుకుంటున్నాను. ఈ కలర్కి ఈ colour copper sulphate blue colour and peacock blue colour combination sari అన్నమాట ఇది. దీనికి మనకు వచ్చినటువంటి బ్లౌజ్ మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. సో ప్లెయిన్లో ఉన్న బ్లౌజ్ని మీరు కుట్టించుకుంటే కనుక మీకు నార్మల్గా ఉంటుంది, ప్లెయిన్గా కనిపిస్తుంది, అంత గ్రాండ్ లుక్ అయితే రాదు. ఈ స్టోన్స్ నేను లాంగ్ బ్యాక్ తీసుకున్నాను ఎప్పుడు, అప్పుడు నాకు ఆ స్టోన్స్కి సంబంధించి క్వాలిటీస్ కూడా ఏం తెలియదు, అప్పుడు నార్మల్గా తీసుకున్నాను. అంత క్వాలిటీ అయితే లేవు, కానీ లుక్ మాత్రం మీకు చూడడానికి ఎలా ఉంది అనేది చూసుకొని తెలుస్తుంది, బాగుంటుంది లాంగ్ నుంచి లుక్. సో నేను ఈ స్టోన్స్ కూడా తెప్పించేసాను. మీకు కావాలి అంటే కనుక ఎక్స్ట్రా స్టోన్స్ కూడా కావాలి అని మెన్షన్ చేస్తే మా వాళ్ళు రేట్ ఎంత అనేది చెప్తారు మీకు. ఇది కూడా మనకి చాలా బాగున్నాయండి. అయితే మల్టీ కలర్ కాంబినేషన్ స్టోన్స్ అన్నా పెట్టుకోవచ్చు మీరు, ఏ శారీకైనా యూజ్ అవుతాయి. ఇవి అన్నీ కూడా మీకు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఒక 5-6 ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. కావాలంటే బ్యాక్ నెక్ పార్ట్లో పెట్టుకోవచ్చు. ఇది కూడా నెక్ పార్ట్ ఫుల్ కూడా ఏం పెట్టొద్దు, మనకి కనిపించే వరకు ఇక్కడ వరకు మాత్రమే మీరు స్టోన్స్ పెట్టుకోండి. మల్టీ కలర్ స్టోన్స్ ఉన్నాయి అండ్ రెడ్ కలర్ స్టోన్స్ కూడా ఉన్నాయి. ఓకే, చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూసారంటే మీకు అన్ని డీటెయిల్స్ కూడా నేను చెప్తాను.
ఫస్ట్ నేను ఈ శారీకి బ్లౌజ్ చూపించేస్తాను, ఎట్లాగో పట్టుకునే ఉన్నాను కాబట్టి. ఈ బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ ఉంది కదా అండి, పళ్ళు కలర్ అండ్ బోర్డర్ కలర్, ఆ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ప్లెయిన్ వస్తుంది మిడిల్ పార్ట్ అంతా. శారీలో ఏదైతే మనకి బోర్డర్ అనేది ఉందో అదే బోర్డర్ ఇక్కడ కూడా కంటిన్యూ చేశారు ఇక్కడ. ఓకే, సెకండ్ వైపు చిన్న బోర్డర్ అయితే వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అయితే నేను మీకు ముందే ఎక్స్ప్లెయిన్ చేసేసాను. శారీ చూడండి, మరూన్ కలర్ మీద చిన్న మ్యాంగో డిజైన్ ఇచ్చారు. నేను దగ్గరగా వచ్చి చూపిస్తున్నాను కాబట్టి క్వాలిటీ కూడా మీకు అర్థమైపోతుంది. చక్కగా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్తో వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా డాలర్ బుటీ ఉంటుంది. ఈ శారీలో పళ్ళు ఇలా ఇక్కడ ఉన్న 3 నెంబర్స్ ఏవైతే ఉన్నాయో స్క్రీన్ మీద 3 నెంబర్స్, 3 నెంబర్స్లో ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి సిస్టర్. చాలా మంది తెలియక 2 2 నెంబర్స్కి కాంటాక్ట్ అవుతున్నారు. అలా మేము లాస్ట్లో అమౌంట్స్ చెక్ చేసుకునేటప్పుడు మాకు ప్రాబ్లం అయితే అవుతుంది. చాలా రోజుల తర్వాత నేను రికార్డెడ్ వీడియో అయితే చేస్తున్నాను. ఎప్పుడు కూడా మనకి ఈ మధ్యకాలంలో లైవ్ చేస్తున్నాను కదా, రికార్డెడ్ వీడియో చేస్తున్నాను కాబట్టి చక్కగా ఎక్కువ ఎక్కువ మినిట్స్ ఉండదు. మీరు చక్కగా చూసి ఆర్డర్ పెట్టుకోండి, ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మీకు శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, పక్కన పెట్టండి అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ అనేది పక్కన పెడుతున్నాం, గుర్తుపెట్టుకోండి. నార్మల్గా జనరల్గా అడిగే వాళ్ళకి ఉంటే ఉంది అని చెప్తున్నాం. ఈలోపు ఒక చీర ఉన్నా ఉంది అని చెప్తాం కదా, ఈలోపు ఇంకొక మెసేజ్లోకి వెళ్ళేసరికి వాళ్ళు పే చేస్తామన్నారు అనుకో, మేము వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. కాబట్టి జస్ట్ అవైలబుల్ ఉందా అని అడిగిన వాళ్ళకి ఉంది అని చెప్తే కనుక కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే మీరు అమౌంట్ అనేది పే చేయండి. ఇదిగోండి పట్టులో దీనికి డాలర్ అని వేస్తారనమాట. ఓకే, ఇట్లా ఉంటుంది మొత్తం ఆల్ ఓవర్ బుటీ, డాలర్ పట్టు, సాఫ్ట్ అండ్ సిల్కీగా ఉంటుంది, చాలా ఫాలింగ్ ఉంటుంది అనమాట మెటీరియల్. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఏమైనా చెప్పాలా?
పళ్ళు చూపించారా?
పళ్ళు చూపిస్తాను. ఓకే, తప్పకుండా లైక్ చేయండి. అలాగే కింద కమెంట్ సెక్షన్లో కూడా మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ చేస్తారు అనుకుంటున్నాను. Love you all, thank you.